ఇప్పటి వరకు సేకరించిన శైవులు intiperlu, గోత్రాలు. అజ్జరపు భారద్వాజ gotram, అన్నాబత్తుల లోహిత gotram, అమ్ముల కాశ్యప gotram, అమ్ముల నంది gotram, అమయరూరి కౌండిన్య gotram, అమర్లదిన్నె లోహిత gotram, అమలూరి కౌండిన్య gotram, ఐనంబ్రోలు నంది gotram, ఐనాపురము కౌండిన్య gotram, ఐనబ్రోలు నంది gotram, అయినవిల్లి కస్తూరి వాధూల gotram, అయినవిల్లి కస్తూరి కౌండిన్య gotram, అయలవరపు శృంగి gotram, అవధాని కాశ్యప gotram, ఆయలవరపు శృంగి gotram, ఆయలూరి కౌండిన్య gotram, ఆవంత్స శృంగి gotram, ఇలపకుర్తి ఆత్రేయ gotram, ఇలపకుర్తి కాశ్యప gotram, ఇలపర్తి కాశ్యప gotram, ఇలపర్తి ఆత్రేయ gotram, ఇలవకుర్తి ఆత్రేయ gotram, ఇల్వకుర్తి నంది gotram, ఇలవర్తి ఆత్రేయ gotram, ఈశ్వరబత్తుల శృంగి gotram, ఉండి కాశ్యప gotram, ఉండు కొండల గౌతమ gotram, ఉండు కొండల శివ gotram, ఉద్భటారాధ్యుల నంది gotram, ఉద్భటారాధ్యులు నంది gotram, యలమంచిలి పరాశర gotram, ఐనంప్రోలు తెలుసుకోవాలి gotram, ఐనంప్రోలు కాశ్యప gotram, అయినవిల్లి కౌండిన్య gotram, అయినవిల్లి కస్తూరి కౌండిన్య gotram, ఐలూరి కౌండిన్య gotram, కంచు నంది gotram, కాండ్రకోట నంది gotram, కాండ్రకోట రామానుజ gotram, కాచే కాశ్యప gotram, కొత్తకొండ కాశ్యప gotram, కొత్తలంక భారద్వాజ gotram, కేదారపు నంది gotram, కొమ్మళ్లపల్లి కౌండిన్య gotram, కొమ్మెళ్లపల్లి కౌండిన్య gotram, కొమ్మళ్లపల్లి కౌండిన్య gotram, కొమ్మెళ్లపల్లి కౌండిన్య gotram, కొమర్రాజు కాశ్యప gotram, కొమర్రాజు కాశ్యప gotram, కొమలపల్లి కౌండిన్య gotram, క్రొత్తలంక శైవ gotram, క్రొత్తలంక భారద్వాజ gotram, క్రొత్తలంక శివ gotram, క్రొత్తూరి హరిత gotram, కలిదిండి కౌండిన్య gotram, కాళకూరి కౌశిక gotram, కోవెల శఠమర్షణ gotram, కోవెలకస్తూరి శఠమర్షణ gotram, కున్నేపల్లి శృంగి gotram, గంగపట్టణపు భృంగి gotram, గంటి కౌండిన్య gotram, గూడూరి వాసిష్ఠ gotram, గూడూరి భారద్వాజ gotram, గూడూరి వశిష్ఠ gotram, చంద్రమౌళి కాశ్యప gotram, చంద్రమౌళి కాశ్యప gotram, చావలి కాశ్యప gotram, చావలి కౌశిక gotram, జక్కి విశ్వామిత్ర gotram, జిక్కి విశ్వామిత్ర gotram, జిక్కి కామకాయన gotram, జ్యోషి కాశ్యప gotram, జ్యోహి కాశ్యప gotram, ఝక్కి విశ్వామిత్ర gotram, ఝక్కి కామకాయన gotram, టంగుటూరి కాశ్యప gotram, తాటికొండాల కౌశిక gotram, తణుకుల కౌండిన్య gotram, తుమ్మపూడి కౌశిక gotram, దొప్పలగూడెం ఆత్రేయ gotram, దహగం శ్రీవత్స gotram, దహగము శ్రీవత్స gotram, దుద్దెళ్ళ శైవ gotram, దుద్దెళ్ళ కాశ్యప gotram, దుద్దెళ్ళ శివ gotram, దుద్దెళ్ళ కాశ్యప gotram, దూలం కౌశిక gotram, దూలము కౌశిక gotram, ధూళిమెట్ల శివకర్ణ gotram, నంద కాశ్యప gotram, నచ్చే మౌన భార్గవ gotram, నిమ్మల నంది gotram, నారాయణ భారద్వాజ gotram, పండల గౌతమ gotram, పిడుపర్తి శివ gotram, పల్లె కాశ్యప gotram, పళ్ళే కాశ్యప gotram, పళ్ళే కాశ్యప gotram, పుల్లేటికుర్రు ఆర్నిషేణ gotram, పుల్లేటికుర్రు కాశ్యప gotram, పుల్లేటికుర్రు ఆర్ష్నిసేన gotram, ఫణి శ్రీవత్స gotram, ఫణి నంది gotram, బాదంపూడి కాశ్యప gotram, మత్స్యపురి కాశ్యప gotram, మత్స్యపురి నంది gotram, మన్నేపల్లి శృంగి gotram, మన్నేపల్లి భారద్వాజ gotram, మాముడిపల్లి కాశ్యప gotram, మల్లంపల్లి శైవ gotram, మహితారాధ్యుల నంది gotram, మహితారాధ్యుల నంది gotram, మహపాత్రుని కాశ్యప gotram, మహాపాత్రుని కాశ్యప gotram, వేదారి స్కంద gotram, వేదారి యాస్క gotram, వెలిశెట్టి ఆత్రేయ gotram, శ్రీతాళం నంది gotram, శివలెంక సాలంకాయన gotram, స్మరారి వీరగోత్రం.